जो भी पेंटर किया, सही नहीं किया ना. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th November 2025, మంగళవారం ఉదయం ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti Vitara Brezza LDI optional. 2 air bags వస్తాయి, 2 పవర్ విండోస్, నార్మల్ చాబీ ఉంటుంది, రిమోట్ చాబీ రాదు. నార్మల్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమే ఉంది. ABS కూడా ఉంది. 2016 11 నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11 రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, 72,000 కిలోమీటర్ తిరిగింది. ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని. బండి చుట్టూ పెయింట్ అయింది. ఈ పెయింట్ చేసినానికి కూడా దిమాగ్ లేదు. ఈ బానట్ పెయింట్ చేసి బానట్స్ కూడా సరిగా ఫిట్ చేయలే. పైన ఏదైతే టాప్ పైన పట్టి బ్లాక్ పట్టి వస్తుందో వన్ సైడ్ ఉంది, ఇంకో సైడ్ లేదు. టైర్లు 4 5కి 5, 50% లోపే ఉన్నాయి. 2016 నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. మన దగ్గర 31 దాకా జీవితకాలం ఉంటుంది. మళ్ళీ ఇక్కడైతే 2026 నవంబర్ వరకే ఉంటుంది. 1248 CC diesel engine, 20 mileage ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. భయ్యా హలో, హెడ్ లైట్లకు దీనిలోకి వాటర్ వచ్చినాయి. 247 నెంబర్ సార్, నాకే కాల్ చేయరు. బానట్ ఉంటావు భయ్యా, ఇదిరా. ఈ పట్టి ఉంటుంది కదా సార్ పైన, ఆ పట్టి వేయింది. పక్కడ సార్, ఏ ఊపర్ నీచే కర్. ఇగో ఇగో చూడు, కదులుతుందా? గంత మంచిగా ఫిట్ చేసింది దరిద్రుడు. ఈ ఫెండర్ కూడా ఇప్పిర్రు, బానట్ కూడా ఇప్పిర్రు. బానట్ నాకు తెలిసి ఇది ఒరిజినల్ బానట్ కూడా అయి ఉండదు, చేపించి పెట్టిర్రు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే, లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్నీ ఓకే ఉన్నాయి. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. Right side chassis okay, apron okay, ABS ఉంది. ఫెండర్ రైట్ సైడ్ ఫెండర్ కూడా బానట్. जाने के बाद भैया के बताना ऐसा काम किया. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఈ ఒరిజినల్ గ్లాస్ కూడా ఇక్కడ క్రాక్ వచ్చింది కింద నుంచి, ఇట్లా కింద గీత వాసింది అక్కడ దాకా. ఇక్కడ ఒక పట్టి వస్తుంది బ్లాక్ది, ఈ పట్టి లేదు పైన. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. వెనకాల డోర్ సీట్లకు హెడ్ రెస్ట్లు కూడా ఉండేవి దీనికి, LDI plus కాబట్టి. 2011, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, లోపల స్క్రీన్ ఉంది. ఈ బండికి 5 లక్షలు చెప్తుండు. Dickey door original, dickey glass original, dickey లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని కూడా 30-40% ఉంటుంది.
Maruti Vitara Brezza LDI plus, white colour, diesel బండి, ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్. కస్టమర్ ధర 5 లక్షలు. బండికి చుట్టూ పెయింట్ అయింది. ఇగో ఈ డోర్ కూడా ఇక్కడ పైన అయింది, ఈ మూల చిన్నగా. ఇవి టైర్లు. బండి ఒక్క టైర్ కూడా లేదు బండికి. టూ పవర్ విండోస్, అందులో ఒకటి ఆటో విండో, మాన్యువల్. ఇగో చాబీ గిట్లా వస్తుంది దీనికి. ఈ చాబీ, రిమోట్ చాబీ కూడా రాదు. 75,211 తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంది. కస్టమర్ ధర 5 లక్షలు చెప్తుంది. ఇది బండి కథ. అద్దం కూడా రెండు దగ్గర పలిగింది, ఒక దగ్గర కూడా కాదు. ఈడ కూడా పలిగింది అద్దం. ఈడ కొట్టింది బండ. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. డీల్ ఓకే అయితే 20,000 తీసుకుంటా కమిషన్. రైట్ సార్, నమస్తే, జై శ్రీరామ్.